నమస్కారం అందరికీ. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెలలో మేష రాశి వారికి ఏం జరుగుతుందో, ఏం జాగ్రత్తలు తీసుకోవాలో, ఏం మంచి ఫలితాలు రాబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. ఈ నెల మేష రాశి వారికి కొన్ని ఊహించని సంఘటనలు, నమ్మలేని నిజాలు బయటకు రాబోతున్నాయి. ముఖ్యంగా పెళ్లి కాని స్త్రీలకు వ్యాపారంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. అది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును. మన ఛానల్లో రెండు వేల ఇరవై ఐదు దసరా దేవి నవరాత్రులు వాటి చరిత్ర దాని గురించి మన ఛానల్లో ఒక వీడియో పెట్టాను, చూడొచ్చు. వ్యాపారం జాబ్ వ్యాపారం చేసే మేష రాశి వారు ఈ నెలలో జాగ్రత్తగా ముందుకు సాగాలి. మొదటి పక్షంలో లాభాల కంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా అప్పు చేసి పెట్టుబడి పెట్టే ఆలోచన ఉంటే కొంత వెనకడుగు వేయడం మంచిది. రెండో పక్షం నుంచి మాత్రం మీ పనుల్లో ఒక కొత్త వెలుగు కనిపిస్తుంది. మీరు పెట్టుబడి పెట్టిన ప్రాజెక్టులు నెమ్మదిగా లాభాలు ఇవ్వడం మొదలవుతాయి. జాబ్ చేసేవారికి ఈ నెలలో మార్పుల అవకాశాలున్నాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త రెస్పాన్సిబిలిటీలు రావచ్చు. కొంత ఒత్తిడి ఉన్నా చివరికి ఫలితం మంచిదే. ప్రేమ పెళ్లి కాని వారు, ప్రేమలో ఉన్నవారికి ఈ నెల ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది. చాలా కాలంగా పరిష్కారం దొరకని సమస్యలు ఈ నెలలో క్లియర్ అవుతాయి. కొత్తగా ప్రేమలో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించాలి. పెళ్లి కాని స్త్రీలకు ఈ నెల ప్రత్యేకంగా శుభమయంగా ఉంటుంది. ఊహించని రీతిలో కొత్త సంబంధాలు, పెళ్లి విషయాలు వస్తాయి. కొందరికి ఫిక్స్ అయ్యే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. డబ్బు, ఫైనాన్స్ డబ్బు విషయానికి వస్తే అక్టోబర్ నెల మేష రాశి వారికి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తుంది. ఊహించని ఖర్చులు వస్తాయి. కొంతమంది దగ్గర ఉన్న డబ్బు ఒక్కసారిగా పోయే పరిస్థితి రావచ్చు. అందుకే అన్నెసెసరీ ఖర్చులు తగ్గించడం చాలా అవసరం. కానీ మధ్యలోనే ఒక మంచి లాభం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దీర్ఘకాల పెట్టుబడులు పెట్టేవారికి ఇది బూస్ట్ లాంటిది అవుతుంది. గేమ్ ఆఫ్ లక్ అంటే లాటరీ, ఊహించని ఇన్కమ్ వంటి విషయాల్లో కొందరికి అదృష్టం కలిసి రావచ్చు. ఆరోగ్యం, కుటుంబం ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ నెలలో కొంత ఒత్తిడి, టెన్షన్ ఉంటుంది. రాత్రిపూట నిద్ర సరైన విధంగా లేకపోవచ్చు. యోగా, ధ్యానం చేస్తే చాలా రిలీఫ్ దొరుకుతుంది. కుటుంబంలో చిన్న చిన్న అప్రతీక్షిత సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఆ సంఘటనలు మొదట కంగారు పెట్టినా చివరికి ఆనందం కలిగించేలా మారతాయి. మొత్తం ఇది చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మేష రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మొదట్లో కష్టాలు, చివర్లో లాభాలు. వ్యాపారం, ప్రేమ, పెళ్లి, ఫైనాన్స్ అన్నీ అనుకోని రీతిలో మార్పులు తేవబోతున్నాయి. ఈ నెలలో ఓర్పు, జాగ్రత్త, శ్రద్ధ చూపితే మంచి ఫలితాలు ఖచ్చితంగా మీవే అవుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది ఒక సాధారణ ఫలితం మాత్రమే. వ్యక్తిగత ఫలితాలు జాతకం ఆధారంగా వేరుగా ఉండవచ్చు.